హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఈరోజు ఒక మంచి సినిమా గురించి అయితే చెప్తానండి. ఆ సినిమా మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఆ సినిమా వచ్చేసి ఆడదే ఆధారం అండి. ఈ సినిమా చాలా బాగుంటుంది కదా, చాలామంది చూసే ఉంటారండి ఇది. ఈ సినిమాలో ఒక మెయిన్ క్యారెక్టర్ అయితే ఉంటారండి విస్సు గారు. ఈయనైతే చాలా బాగా యాక్ట్ చేస్తారనమాట. ఇరుగు పొరుగు వాళ్ళందరికీ కూడా సాయం చేస్తూ ఉంటారు. వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటారు. ఎవరెవరు ఎవరిని కష్టపెడుతున్నారు, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ కుటుంబంలో ఏంటి సమస్యలని అవి తెలుసుకొని మరీ సాయం చేస్తూ ఉంటారు. అవన్నీ ఆయన చేసే పనులన్నీ చంద్రమోహన్ గారు అయితే బలైపోతుంటారనమాట. తండ్రి కొడుకుల మధ్య జరిగే సన్నివేశాలు కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ సినిమాలో కోడల నుంచి అత్తను కాపాడడం, అలాగే అత్త నుంచి కోడల్ని కాపాడడం ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. ఈ సినిమాలో కోడల్ని బాధ పెడుతూ అత్తగారండి వరలక్ష్మి గారు చేస్తారు, సీతగా కోడలు చేస్తారు. అత్తను బాధ పెట్టే కోడలుగా ముచ్చెర్ల అరుణ గారు, అలాగే అత్తగారిగా డబ్బింగ్ జానకి గారు చేశారండి. చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. మనకు ఇప్పట్లో అయితే ఇలాంటి సినిమాలు అయితే చూడలేమండి. ఇంకా ఇలాంటివి రావు, ఇలాంటివి తీయరు కూడా. అప్పటి సినిమాలన్నీ మనం చూసి ఆనందించాలండి. మన పిల్లలకు తెలియవు కాబట్టి మన పిల్లలకు కూడా ఇలాంటి సినిమాల గురించి అయితే తెలియజేయాలండి. వాళ్ళకు కూడా చూపించాలి. కొన్ని వాళ్ళు చూసి కూడా నేర్చుకుంటారండి. మంచి సినిమాలు వచ్చినప్పుడైతే తప్పకుండా చూపించాలి వాళ్ళకి. ఇందులో అన్నపూర్ణమ్మ గారు అలాగే దివ్యవాణి గారు అత్త కోడలుగా చాలా బాగా చేశారండి. అత్త కోడలు అంటే ఎలా ఉండాలి, ఎంత ప్రేమగా ఉండాలో కుటుంబంలో, డబ్బు ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ మధ్య ప్రేమలు అనేది ఏ విధంగా ఉంటాయి అనేది ఈ సినిమాలో చూపించారండి. తాగుబోతు భర్తను కొడుకును మార్చుకోవడానికి అత్తా కోడళ్ళు పడే కష్టాలు కానీ అవన్నీ కూడా చక్కగా చూపించారండి. అవన్నీ కూడా విసు గారు తెలుసుకొని వాళ్ళని ఎలాగైనా ఈ సమస్యల నుంచి బయటపడాలని చాలా ప్రయత్నం చేస్తారు. అలాగే చాలా సలహాలు ఇస్తుంటారు వాళ్ళకి. ఇందులో చూపించే ప్రతి సన్నివేశం కూడా అండి సహజంగానే ప్రతి కుటుంబంలో కూడా జరుగుతూనే ఉంటాయి, ఇలాగే ఉంటాయి. ఆ సన్నివేశాలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపిస్తారండి. అప్పటి వాళ్ళు మాత్రం అసలు ఎంత బాగా తీస్తారో ఆ సినిమాలు, ఆ సన్నివేశాలు కానీ మనం అలా చూస్తూ ఉండిపోతాం అనమాట. ఆ సినిమాలు అంత బాగుంటాయి, అంత న్యాచురల్గా యాక్టింగ్ ఉంటుందండి అప్పుడు యాక్టర్స్ అయితే. సాక్షి రంగారావు గారు కూడా చాలా బాగా చేశారండి. రాజా తండ్రిగా చేస్తారు, డబ్బింగ్ జానకి, సాక్షి రంగారావు గారు భార్యాభర్తలుగా చేస్తారు. కోడలు పెట్టే అవమానాలు హింసలు భరించలేక ఆయన మానసిక వేదనకు గురై అలా చనిపోతారనమాట. సినిమాలో సీతగారి క్యారెక్టర్ అయితే చాలా బాగుంటుందండి. అత్తగారి చేత వాతలు పెట్టించుకోవడం, కొట్టించుకోవడం, వాళ్ళ పుట్టింటి వాళ్ళని కూడా చాలా మాటలు అంటూ ఉంటారనమాట. ఆవిడ అడిగినంత కట్నం ఇవ్వలేదని చెప్పేసి తనని చాలా మాటలతో చేతలతో చాలా హింస పెడతా ఉంటారు. అలాగే తను ప్రెగ్నెంట్ అని తెలుసుకొని తన కడుపు పోవాలని చెప్పేసి తనకి రకరకాలన్నీ తెచ్చి పెడతా ఉంటుంది. తనకు తెలియకుండా తను కడుపు వచ్చిన సంగతి కూడా దాచిపెడుతుంది అనమాట. కానీ అత్తగారు కనిపెట్టేస్తారు. కనిపెట్టేసి మొత్తం ఇవన్నీ కూడా తినాలమ్మా, నువ్వు నీ కడుపు పోగొట్టుకో అని, నీ కట్నం డబ్బులు నువ్వు తీసుకొచ్చేంత వరకు నువ్వు పిల్లలు కనడానికి వీలు లేదని చెప్తారనమాట.
నిజంగా అండి, ఇలాంటి అత్తగారు కూడా ఉంటారా అనిపిస్తుంది అనమాట ఇలాంటి సినిమాలు చూస్తే. ఇలాంటి సినిమాలు ఎప్పుడు కూడా తీస్తే బాగుంటుందండి, చాలామంది చూస్తారు. నేనైతే చూస్తానండి తప్పకుండా. ఈ మధ్యలో మనకు అసలు ఒక ఫ్యామిలీ టైప్ మూవీస్ కానీ ఏవి కూడా రాలేదండి. అప్పటి సినిమాలన్నీ ఎంత అద్భుతంగా ఉంటాయి. ఇందులో ముచ్చర్ల అరుణ గారి మదర్గా షావుకారు జానకి గారు, పీజే శర్మ గారు చేశారండి ఫాదర్గా. ఆవిడ ఎక్కువగా అత్తగారిని ఇబ్బందులు పెడుతుందని చెప్పి విసుగారు పత్రికా ఆఫీస్కి వెళ్ళి తనకు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మీ అమ్మాయి ఇలా చేస్తుందండి, అత్తగారిని చాలా బాధలు పెడుతుంది అని చెప్తారనమాట. అప్పుడు తనను పిలిపించి నీ పద్ధతి సరి చేసుకోవాలా అని చెప్పి, మనది మహిళా పత్రిక, మహిళ మీద జరిగే హింసల గురించి మనం రాస్తూ ఉంటాం, మన వల్లనే ఇంకొకరు ఇబ్బంది పడకూడదు కదా, నువ్వు అవి సరి చేసుకొని కూతురికైతే నచ్చజెప్పి పంపిస్తుంది. కానీ తను ఆ తర్వాత ముచ్చర్ల అరుణ గారు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి వాళ్ళ మదర్ని అన్నీ అడుగుతారండి. అప్పుడు వాళ్ళ మదర్ చెప్పే ఆ డైలాగులు అయితే ఎంత బాగుంటాయండి, ఒక కూతురికి బుద్ధి వచ్చేలాగా ఉంటాయండి ఆ డైలాగులు. అత్తగారి ఇంటి మీద అలిగి వచ్చి వాళ్ళనే బాధ పెట్టి వాళ్ళ మీద తిరగబడి మళ్ళీ పుట్టింటికి వచ్చి ఇలా ఆరోపణలు చేస్తున్నప్పుడు ఆ తల్లి చెప్పే ఆ మాటలు చాలా అద్భుతంగా ఉంటాయండి. ఒక భార్య అంటే ఎలా ఉండాలి, ఒక అత్తగారింట్లో ఎలా ఉండాలి, దేనికి ఎన్ని మార్కులు అనేది చెప్తారండి. ఆ సన్నివేశం చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో అందరినీ మంచిగా చూసుకున్నప్పుడే మనకు కూడా గౌరవం ఉంటుందండి. మనకు ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చారని చెప్పేసి మనం ఎక్కువ పెత్తనం చేయకూడదండి. ఎంత మెత్తటి వాళ్ళైనా సరే ఎదురు తిరిగే అవకాశం ఉంటుంది. మనకు స్వేచ్ఛ ఇచ్చినప్పుడే దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ సన్నివేశం అయితే చాలా బాగుంటుందండి. ఇందులో క్లైమాక్స్ సీన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సీత గారు అయితే లాస్ట్లో ఇంకా తను ఆత్మహత్య చేసుకోవడానికైతే వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికైతే వెళ్తారనమాట. అక్కడ చెప్పేసి అందరం కలిసి ఒక్కసారి సాగర్ వెళ్దామమ్మా అని చెప్తారు. వాళ్ళు సరదాగా తీసుకెళ్తారనమాట. కానీ తను సరదా కోసం కాదు, ఆత్మహత్య కోసం అని లాస్ట్లో తెలుస్తుంది. ఆ తర్వాత భర్త, అత్తగారు, విస్సుగారు వచ్చి తన్ని కాపాడతారండి. అప్పుడు వచ్చి ఒక పాట ఉంటుందండి, చాలా బాగుంటుంది ఆ సాంగ్. నాకు చాలా ఇష్టం అనమాట ఆ పాట అయితే, ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ సాంగ్ అయితే. ఈ సినిమా ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి, ఆడదే ఆధారం, చాలా బాగుంటుందండి ఈ సినిమా. ఇంకా మంచి మంచి సన్నివేశాలు ఉన్నాయి ఇందులో. నేను జస్ట్ కొన్నే చెప్పానండి, ఇందులో చాలా చూడవలసినవి చాలా ఉన్నాయండి, మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సినిమా అయితే మిస్ అవ్వకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు.